తేడా లేదు మరణానికి, కుల మతాలు అడ్డు కావు శ్మశానానికి, కుల మతాలు అడ్డు కావు శ్మశానానికి. ఈ జీవితం విలువైనది, నరులారా రండని సెలువైనది, దేవుని సెలువైనది. పాపులతో పాపులకు చోటు లేదు పరలోకములో, అందుకే మార్పు చెందు మరణానికి ముందు. పాపులకు చోటు లేదు పరలోకమందు, అందుకే మార్పు చెందు మరణానికి ముందు. యేసు రక్తమే నీ పాపానికి మందు, యేసు రక్తమే నీ పాపానికి మందు. కడగబడిన వారికే గొర్రె పిల్ల విందు, కడగబడిన వారికే గొర్రె పిల్ల విందు. ఈ జీవితం విలువైనది, నరులారా రండని సెలువైనది. సిద్ధపడినావా చివరి యాత్రలో, సిద్ధపడినావా చివరి యాత్రలో, యుగ యుగాలు దేవునితో ఉండుటకు, నీవు ఉండుటకు. ఈ జీవితం విలువైనది, నరులారా రండని సెలువైనది, దేవుని సెలువైనది. పద్నాలుగో అధ్యాయము నలభై నాలుగు నలభై ఆరు రెండు వచనాలు చదివి వినిపించవలసిందిగా మనం చేస్తున్నాం.
ఆయనను అప్పగించువాడు ఆయన అప్పగించువాడు
అమ్మా, ఆయన అప్పగించేవారు నేను ఎవరిని ముద్దు పెట్టుకుందునో ఆయనే యేసు.
నేను ఎవరిని ఆయనే యేసు. ఆయన్ను పట్టుకొని భద్రముగా కొనిపోవుడని వారికి గుర్తు చెప్పి ఉండెను.
ఆయన్ను పట్టుకొని భద్రముగా కొనిపోవుడని వారికి గుర్తు చెప్పి ఉండెను.
వారు వచ్చి.
చాలమ్మా. ఇక్కడ ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆయన గెత్సేమను వనంలో శిష్యులతో మాట్లాడుతుండగా మరి ఈ పన్నెండు మంది శిష్యులు ఉన్నారు ఆయనకి, మన అందరికీ తెలుసు. ఈ పన్నెండు మంది శిష్యులు, పన్నెండు మంది శిష్యులలో యూదా ఇస్కరియోతు ఆయన ఒక అధికార ముద్ర కలిగి ఉన్నాడు. ఎందుకంటే ఈ పన్నెండు మందిలో కల్లా ఆయన ఒక ఖజానాదారుడు వారిలో, ఆ పన్నెండు మందిలో. ఇటువంటి వాడు మరి దేవునితో సావాసము చేస్తూ దేవుని దగ్గర ఉంటూ మరి ఈ విధంగా ఆయనకు మనసు ఎందుకు తోచిందో తెలియదు. ధనముకు ఆశపడి, డబ్బుకు ఆశపడి యూదా ఇస్కరియోతు ఆయనను పట్టి తలుచుకున్నాడు. అయితే ప్రభు అయిన యేసు క్రీస్తుకు తెలుసు, ఈ పన్నెండు మందిలో నన్ను ఒకరు పట్టిస్తారని చెప్పేసి ఆయన ముందుగానే హెచ్చరించాడు. అందరూ కూడా నేనా ప్రభువా, నేనా ప్రభువా అని చెప్పి అన్నారు. కానీ యూదా అనేసరికి నువ్వు అన్నట్లే అని చెప్పేసి ఆయన పలికినట్లుగా మనం లేఖనములు చూస్తున్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎందుకంటే ధనాపేక్ష, ధనము ఇవన్నీ కూడా మానవుడికి అవి వచ్చేవి కావు. మరి ముప్పది నాణ్యములకు మరి యేసు ప్రభు మరి ఆయన బోధించుండగా ఆయన ఎవరైంది కూడా ఎవరికి తెలియదు. రోమా సామ్రాజ్యము అధికారులకు కానీ మరి ప్రధాన యాజకులకు కానీ యేసు అని అంటే వారికి తెలియదు. మరి ఈ పన్నెండు మంది శిష్యులలో ఎవరిని పిలిచాడు? యూదా ఇస్కరియోతు. ఈ రోమా సామ్రాజ్య ప్రధాన యాజకులు ఆయన పిలిచారు. అయ్యా.